నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఎట్టకేలకు పంచాయతీ ఎన్నికలపై రేవంత్ సర్కార్ కసరత్తు మొదలుపెట్టేసింది. ఈ పాటికే తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు జరగాల్సింది. ఆ కులగణన అని ఇంకొకటని ఇంకొకటని సాకు చెప్పి ఐదు పథకాలు ఆరు పథకాల హామీ నెరవేర్చకపోవడంతో పంచాయతీ ఎన్నికలలోకి వెళ్తే పరాభవం తప్పదు అనే నెపంతో కాలయాపన చేస్తూ వస్తున్నారు అని ప్రతిపక్షాలతో పాటు ప్రజలు మాట్లాడుకోవడం కూడా విన్నాం. ఇక ఏదేమైనా తెలంగాణలో ఎన్నికల నగర మోగనుందట. వచ్చే సంక్రాంతికి షెడ్యూల్ విడుదల చేసి ఫిబ్రవరి రెండో వారంలో ఎన్నికలకు ఛాన్స్ ఉందని, పంచాయతీ ఎన్నికలు ముగిసిన వెంటనే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు తెలంగాణలో పంచాయతీ ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సంక్రాంతికి షెడ్యూల్ విడుదల కానుంది. రెండో వారంలో సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తారు. ఆ వెంటనే కూడా మొత్తం మూడు విడతల్లో సర్పంచ్ ఎన్నికలు ఉంటాయి. అవి అయిపోగానే దాని తర్వాత జెడ్పీటీసీ ఎంపీటీసీ ఆ మున్సిపల్ ఎలక్షన్స్ అన్నింటినీ కూడా పూర్తి చేస్తామని చెప్తున్నారట. దీనికి సంబంధించి ఆ సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు మొదలుపెట్టినట్టుగా కూడా తెలుస్తోంది. పంచాయతీ ఎన్నికలు ముగిసిన వెంటనే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు కూడా జరుగుతాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు ఇదివరకు ఏముండేదంటే ఇద్దరు పిల్లలకు మించి ఉండకూడదు, ఉంటే వాళ్ళు పోటీ చేయడానికి అనర్హులుగా ఉండేది. కానీ ఇప్పుడు ఆ నిబంధనను ప్రభుత్వం ఎత్తేసిందట. ఇద్దరు పిల్లలకు మించి ఉన్నా కూడా వీటికి సంబంధించి ఏవైతే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిందో వాటిలో పోటీ చేయొచ్చు అని తెలుస్తోంది. అంతేకాదు రిజర్వేషన్లలో మార్పులు చేర్పులకు సంబంధించి వేగవంతం కూడా చేస్తున్నట్టు తెలుస్తోంది. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో దీనికి సంబంధించిన బిల్లును ప్రవేశపెట్టి ఆమోదింపజేయాలని ప్రభుత్వం భావిస్తోందట. ఏడాది జనవరి ముప్పై ఒకటితో సర్పంచుల పదవీ కాలం ముగియడంతో అప్పటి నుంచి ప్రత్యేక అధికారుల పాలనలో కొనసాగుతుంది. అంటే సంవత్సరం గడిచిపోయిన తర్వాత సర్పంచ్ ఎన్నికలు పెడుతున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందేమో. ఈ నేపథ్యంలో తక్షణమే ఎన్నికలు నిర్వహించాలని పలు వర్గాల నుంచి డిమాండ్ వస్తుంది. సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా రిజర్వేషన్లను పూర్తి చేసి స్థానిక ఎన్నికలకు ప్రభుత్వం కార్యాచరణ చేపట్టింది. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఇందులో భాగంగానే సమగ్ర కులగణన చేపట్టారు. ఈ కులగణన ఎవరి కోసమో మీ అందరికీ తెలిసిందే. ఈ కులగణన నెపంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయాలి అనుకుంది కూడా మీకు తెలిసిందే. దీని గురించి నేను స్పెసిఫిక్ గా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ప్రక్రియను త్వరలోనే పూర్తి చేసి డిసెంబర్ పది నాటికి కమిషన్ నివేదిక అందజేయనున్నట్లు సమాచారం. ఆ నివేదిక ఆధారంగానే బీసీ రిజర్వేషన్లపై ఓ నిర్ణయం తీసుకోవాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. ఒకవేళ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మొత్తం రిజర్వేషన్లు యాభై శాతానికి మించకూడదన్న నిబంధనను పాటించాల్సి ఉన్నందున ప్రత్యామ్నాయాలను కూడా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఏదేమైనా కానీ సంక్రాంతి తర్వాత పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ రావడంతో పాటు ఫిబ్రవరి రెండో వారంలో పంచాయతీ ఎన్నికలు మూడు దశలలో జరిగితే దాని తర్వాత వెంటనే జెడ్పీటీసీ ఎంపీటీసీ మున్సిపల్ ఎలక్షన్లు కూడా జరగబోతున్నాయి. ఇక ఇవన్నీ ముగిసేసరికి ఏప్రిల్ మే అవుతుంది, ఇంకొక ఫైవ్ సిక్స్ మంత్స్ అయితే మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కార్పొరేషన్ కార్పొరేట్ ఎలక్షన్స్ వస్తాయి. ఈ నేపథ్యంలో మూడు పార్టీలు కూడా కసరత్తు మొదలు పెట్టాయట. ఒక పక్క నుంచి అధికార పార్టీ రిజర్వేషన్ల అంశాన్ని లేకపోతే కులగణను అడ్డం పెట్టుకొని తాయిలాలను ప్రకటిస్తూ, అంటే ఇప్పటికిప్పుడు మహిళలకు సంబంధించి డ్వాక్రా రుణాలు ఇలాంటి చిన్న చిన్న తాయిలాలను ప్రకటిస్తూ మళ్ళీ ఉచితాల మాటున అధికారంలో కూడా ఉన్నాం కాబట్టి అత్యధికంగా పంచాయతీ సీట్లను అలాగే స్థానిక సంస్థల జెడ్పీటీసీ ఎంపీ సీట్లను కైవసం చేసుకోవాలనే కసరత్తు చేస్తుంటే, ఇక ప్రభుత్వ వైఫల్యాలను, ప్రజలకు చేసిన మోసాలను ఎండగడుతూ అసలు వాస్తవాలను ప్రజల్లోకి తీసుకువెళ్లడంతో ఆ ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈసారి ఇటు జెడ్పీటీసీ ఎంపీటీసీ పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక సీట్లను కైవసం చేసుకోవడానికి బీజేపీ కసరత్తు మొదలుపెట్టిందట. ఈ దిశగా తెలంగాణలో పూర్తి ఫోకస్ బీజేపీ పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది. అందుకే ఈ మధ్య కాలంలో ఎమ్మెల్యేలతోటి, ఇక్కడ మినిస్టర్స్ తోటి, ఎంపీ తోటి ఎంపీలతోటి కూడా ప్రధాని మోదీ గారు భేటీ నిర్వహించారు. ఇక్కడ జరుగుతున్న చాలా విషయాల గురించి ప్రక్షాళన దిశగా అడుగులు వేయడం కూడా మొదలు పెట్టారని తెలుస్తోంది. ఇక కేసీఆర్ కేసీఆర్ ఇప్పటివరకు అయితే ప్రజల్లోకి రాలేదు. కేటీఆర్ తన వంతుగా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఒకప్పుడు రేవంత్ రెడ్డి మసిబూసి మారడికాయ మాటలు ఎట్లా చెప్పిండో ఇప్పుడు అచ్చం కేటీఆర్ కూడా అలాంటి మసిబూసి మారడికాయ మాటలు చెప్పుకుంటూ గుడ్డి కంట మెల్లె నయం అవి, వీళ్ళు అసలే గుడ్డోళ్ళు, మేము మెల్లోళ్ళం, మేమే కొంచెం నయం అని చెప్పుకుంటూ పంచాయతీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలలో సీట్లను సాధించేందుకు ప్రయత్నం చేస్తుందట. ఏదేమైనా కానీ మూడు పార్టీలు కూడా ఇప్పుడు జరగబోయే ఎన్నికల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయట. కాంగ్రెస్ ఎక్కువ సీట్లను సాధించడం ద్వారా కాంగ్రెస్ మీద ప్రజలకు నమ్మకం పోలేదు అనే విషయాన్ని తీసుకెళ్తూ తాము చేసిన తప్పులను కప్పిపుచ్చుకునే ప్రయత్నానికి ఈ ఎన్నికలను వాడుకోబోతోందట. అవును, కానీ ఈసారి పంచాయతీ ఎన్నికలు జెడ్పీటీసీ ఎంపీటీసీలలో అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్కే ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉందంటారా, లేకపోతే భారతీయ జనతా పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయంటారా? ఇంకా బీఆర్ఎస్ని ప్రజలు నమ్ముతున్నారా? వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు, లేదా వాళ్ళకే ఎక్కువ సీట్లు వస్తాయనుకుంటున్నారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఒక్క సబ్స్క్రిప్షన్ అబ్బా ఏమవుతుంది? మంచి మంచి వీడియోలు ఎలాంటి మీకు వస్తుంది కదా. ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని కాపాడడానికి మాత్రమే ఈ ఛానల్ పనిచేస్తుంది. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలి అనేదే మా ఉద్దేశం. మా వీడియోలు చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. అలాంటి ఉద్దేశంతో, సదుద్దేశంతో ముందుకెళ్తున్న మాకు మీ అందరి అండ ఉంది అని తెలియాలంటే అది సబ్స్క్రిప్షన్ రూపంలో మాత్రమే. ఒక్క సబ్స్క్రిప్షన్ మాకు కొండంత అండనిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్క వీడియో కరెక్ట్, ఇది పది మందికి తెలియాలి అనుకుంటే లైక్ చేయండి. ఎంత లైక్ చేస్తే అంత వైరల్గా మారుతుంది. అండ్ వెయ్యి కాళ్ళ మండపం గురించి ప్రతి ఒక్కరిలో మళ్ళీ చైతన్యం రావాలంటే ఈ వీడియోని వీలైనంత షేర్ చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా అవసరం. కొంత కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, అడుక్కునే వాళ్ళు ఎక్కువైపోయారని. మేమేం దోషద్రోహం చేయట్లేదు, లేకపోతే మేమేం రాజకీయ నాయకుల్లాగా మాటిచ్చి తప్పట్లేదు, లేకపోతే లంచాలు తీసుకోవట్లేదు. మేము కష్టపడుతున్నాం, దేశహితం కోసం పనిచేస్తున్నాం. మేము వెళ్ళే దారి కరెక్ట్ అనుకుంటే మాకు ఆర్థికంగా చేయూతనివ్వండి అని అడుగుతున్నాం. అంటే నిజాయితీగా కష్టపడేవాడు అడుక్కునేవాడే అయితే అందులో నేను కూడా ఉన్నాను, నో ప్రాబ్లం. ఎందుకంటే నిజాయితీ మీ అండ మాత్రమే ఈ ఛానల్ని నడిపిస్తుంది కాబట్టి ఆర్థికంగా చేయూతను అందించండి. ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు చేయూతను అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే కల ముందుకెళ్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఛానల్కి ఒక ఆఫీస్ కావాలి, చాలా చాలా కష్టపడుతున్నాం. ప్రతి నెల మా కష్టాలు మీకు తెలియని కాదు, అర్థమయ్యే ఉంటుంది. ఇంతకంటే కూడా నేనేం చెప్పలేను. సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.